వరంగల్ రూరల్ జిల్లా పరకాల మండలం లక్ష్మీపురం గ్రామంలో జిల్లా సర్పంచుల ఫోరం అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికైన మల్లేష్ గౌడ్ గ్రామస్తులు సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ, నాకు ఓటు వేసి గెలిపించిన గ్రామస్తులకు, పెద్దలు పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారికి, ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. రాబోయే రోజుల్లో జిల్లాలో ఉన్న సర్పంచులకు ఎటువంటి కష్టం వచ్చినా ముందుండి పనిచేస్తానని తెలపడం జరిగింది.
లక్ష్మీపురం గ్రామానికి చెందిన నేను ఆమ్దాలపల్లి మల్లేశం గౌడ్. ఈ మా గ్రామ ప్రజలు, మహిళా సంఘాలు కానీ యువకులు కానీ అందరూ నన్ను సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. మరి ఇదే దృష్టితోటి నిన్న జరిగినటువంటి వరంగల్ రూరల్ జిల్లా సర్పంచుల ఫోరం అధ్యక్షునిగా కూడా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ముందుగా ఈ జిల్లాలలో ఉన్నటువంటి సర్పంచులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఏ సర్పంచ్కి కానీ ఏ ఇబ్బంది వచ్చినా ముందు వరుసలో ఉండి వారికి అండగా ఉంటానని తెలియజేస్తున్నాను. ప్రతి విషయం మీద కూడా సర్పంచులకు జరిగేటువంటి ఏ ఇబ్బందులైనా కూడా ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యేల సహకారంతో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అందరి ఎమ్మెల్యేలను కలుపుకొని సర్పంచులందరినీ కలుపుకొని పోతానని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మరి మన జిల్లాకు చెందినటువంటి వ్యక్తి పెద్దలు గౌరవనీయులు పంచాయతీరాజ్ శాఖ మంత్రి దయాకర్రావు గారు ఉన్నారు. వారి సహకారంతో మన ఎమ్మెల్యేలు చల్ల ధర్మారెడ్డి గారు, పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, ఆరూరి రమేష్ గారు వీరి సహాయ సహకారాలతో ఏ విషయమైనా కూడా నేను ముందుకు తీసుకెళ్తానని తెలియజేసుకుంటున్నాను. మరి గ్రామ అభివృద్ధి ధ్యేయంగా గ్రామంలో ఉన్నటువంటి రైతులు డెవలప్ కావాలనే ఉద్దేశంతో గ్రామాలు అభివృద్ధి అయితేనే దేశం బాగుపడుతుంది. గ్రామంలో ఉన్నటువంటి రైతులు ఆర్థికంగా ఎదిగితేనే మన దేశానికి వెన్నుముక అవుతుంది అనే ఉద్దేశంతో మన తెలంగాణ రాష్ట్రానికి ఒక పెద్దన్నలాగా కేసీఆర్ గారు ప్రతి విషయంలోనూ రైతులకు అండగా ఉంటున్నారు. ఇంకా మిగతా ఎలాంటి విషయాలైనా కూడా చెప్తే స్పందించి వెంటనే ఆ యొక్క పనులను అమలు చేయడానికి పెద్దన్నలాగా మన కేసీఆర్ గారు ఉన్నారు. మరి రైతుల సంక్షేమం కోసం కూడా అందరికీ తెలిసిన విషయమే, అన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు. గతంలో గ్రామాలలో సర్పంచులకు కరెంటు కోతలు ఉండేది, నీటి కొరత ఉండేది. అలాంటి కొరతలు ఉండకూడదనే ఉద్దేశంతో మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి నల్లాలు ఇచ్చే కార్యక్రమం చేసిండు.
ఈ రాష్ట్రానికి 24 గంటల కరెంటు ఇచ్చి కరెంటు కోతలు లేకుండా రైతాంగానికి ఈరోజు ఒక తోడుగా ఉంటున్నాడు. అలాంటి రైతుల కోసము, రైతు కూలీల కోసము, గ్రామాల అభివృద్ధి కోసము కేసీఆర్ గారు అండగా ఉన్నంత వరకు మా సర్పంచులకు ఎలాంటి ఇబ్బంది ఉండదనే ఆశతోటే మేము ఉన్నాం. ఇంకా ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా సర్పంచుల తరఫున ఈ జిల్లా నుంచి వెళ్ళి ముందు వరుసలో ఉంటున్నానని తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలో కూడా ఉప సర్పంచులు కూడా కొంచెం అసంతృప్తితో ఉన్నారు. వారి విషయాలను కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి మంత్రుల, ఎమ్మెల్యేల సహకారంతో వాటి మీద కూడా చర్చించే విధంగా మేము ముందుంటామని తెలియజేసుకుంటున్నాం.